Hi friends, God of masses నటసింహం Nandamuri Balakrishna present N B K one nought nine మూవీలో నటిస్తున్న విషయం తెలిసిందే. ఈ మూవీ నుండి రిలీజ్ అయిన ఫస్ట్ గ్లింప్స్ ఆడియన్స్ని చాలా బ్రహ్మాండంగా ఆకట్టుకుందనమాట. అయితే ఈ మూవీకి సంబంధించిన ఒక న్యూస్ అయితే సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉందన్నమాట. అయితే ఈ మూవీ యొక్క షూటింగ్ వచ్చేసి సెవెంటీ పర్సెంట్ వరకు అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. balakrishna ప్రజెంటు ఎలక్షన్ క్యాంపెయిన్లో తిరుగుతున్నారు కాబట్టి షూటింగ్ అయితే ఆపేశారనమాట. అయితే balakrishna లేని పాత్రలతో షూటింగ్ అయితే జరుపుతున్నట్లుగా న్యూస్ అయితే వినిపిస్తుంది అనమాట. ఈ చిత్రంలో ముగ్గురు హీరోయిన్లు నటిస్తూ ఉండగా balakrishna వచ్చేసి ఈ చిత్రంలో రెండు పాత్రల్లో నటిస్తున్నారు. రెండు కూడా అదిరిపోయే రేంజ్లో ఆడియన్స్ని అయితే ఆకట్టుకోవటం ఖాయం. అయితే ఈ మూవీకి సంబంధించి చిన్నపాటి ఫస్ట్ గ్లిమ్స్ అనమాట రిలీజ్ చేసింది. అంతేకాకుండా teaser కానీ సాంగ్స్ కానీ ఎలాంటి బిగ్ అప్డేట్ అయితే లేదన్నమాట ఈ మూవీకి సంబంధించి. అయితే ఈ మూవీకి సంబంధించిన యూకే రైట్స్ని డ్రీమ్ ఎంటర్టైన్మెంట్ వారు సొంతం చేసుకోవటం విశేషం అని చెప్పాలి. వాటికి సంబంధించిన న్యూస్ అయితే సోషల్ మీడియాలో సరికొత్త పోస్టర్లతో హల్చల్ చేస్తూ ఉందన్నమాట. అయితే ఈ మూవీని యూకే రైట్స్ని దక్కించుకున్న డ్రీమ్ ఎంటర్టైన్మెంట్స్ వారు ఈ మూవీని అక్కడ భారీ స్థాయిలో రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. మరి చూడాలి, ఈ మూవీకి సంబంధించిన అప్డేట్స్ అతి త్వరలో రాబోతుంది. ఎలక్షన్స్ అయిపోగానే త్వరగా ఏదో ఒక అప్డేట్ రాబోతుందన్న న్యూస్ అయితే వినిపిస్తుంది. అంతేకాకుండా N B K one one zero మూవీకి సంబంధించిన అప్డేట్ కూడా రాబోతుంది అనమాట. balakrishna బోయపాటి కాంబోలో రాబోతున్న బీబీ ఫోర్ మూవీ గురించి మరి చూద్దాం. బీబీ ఫోర్ మూవీ గురించి అలాగే N B K one nought nine movie గురించి ఎలక్షన్ అయిపోగానే ఎలాంటి అప్డేట్ వస్తుంది అనేది.